హలో ఎవ్రీవన్, ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని useful kitchen tips అన్ని కొత్త కొత్త టిప్స్. సో తప్పకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం రెగ్యులర్గా దువ్వెనలనే వాడుతూ ఉంటాము. దువ్వెనలు చూసారు కదా ఎంత మురికి పట్టి ఉన్నాయో. ఈ మురికి వల్ల ఏంటంటే మనకి బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఫామ్ అయిపోయి ఉండిపోతూ ఉంటాయి. మనం అవే దువ్వెనలు మళ్ళీ మన యొక్క తలపైన పెట్టేసి కూంబింగ్ చేసుకుంటూ ఉంటాం కదా, దువ్వుకుంటూ ఉంటాము. అయితే ఈ దువ్వెనలు కూడా మనం క్లీనింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈ క్లీనింగ్ కోసము మనం ఎలాంటి లిక్విడ్స్ లాంటివి ఏవి కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లో షాంపూ ఉంటుంది కదా, సో కొంచెం షాంపూని తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొంచెం షాంపూని వేసాను, చూసారు కదా. ఇలా ఒక పనికిరాని బ్రష్ ఒకటి తీసుకొని ఆ బ్రష్కి ఈ షాంపూని ఇలా డిప్ చేసుకొని ఇలా దువ్వెనలన్నింటినీ క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. చిన్న పెద్ద అని ఏజ్తో కూడా మనకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా హెయిర్ అనేది రాలిపోవడము, అలాగే ఈ డాండ్రఫ్ అనేది ఎక్కువైపోవడం, డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవ్వదు. దీనికోసం మనము షాంపూస్, హెయిర్ కండిషన్స్ ఎన్నో రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఎంతెంతో డబ్బులు పెట్టేసి. సో అవి మనం ఎన్ని యూజ్ చేసినా సరే మనం యూజ్ చేసే దువ్వెనలు, మనం రెగ్యులర్గా వాడే ఈ దువ్వెనలు అనేవి మనం ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలండి. వీటి గురించి మీరు సోప్స్ లాంటివి కాకుండా చక్కగా ఇలా షాంపూ తోటి క్లీన్ చేసుకుంటే ఎంత మురికి ఉన్నా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకి ఈ షాంపూ యూజ్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్ కూడా ఉండదు, మనకి హెయిర్ కూడా రాలే ఛాన్స్ ఉండదు. సో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకొన్ని వీడియో చేయాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ మినపొడియాలు తెలుసో కామెంట్ చేయండి. మనకి సిటీలో అంటే మాత్రం ఇవి కొనుక్కుంటూ ఉంటాము, ఒక్కొక్క దగ్గర అసలు దొరకనే దొరకవండి. అదే మన పల్లెటూరులో అనుకోండి, ఏంటి అంటే నెలకు ఒక్కసారి అయినా సరే ఈ విధంగా మినప్పప్పును నానబెట్టేసి ఇలా వడియాల్లాగా పెడుతూ ఉంటారు. చూసారు కదా, ఈ మినపొడియాలు తినడం వల్ల కూడా మనకి బలంగా కూడా ఉంటారని అంటూ ఉంటారండి. సో మినప్పప్పు అనగానే అది హెల్త్కి చాలా మంచిది, సో స్ట్రాంగ్గా కూడా ఉంటాం అంటాం కదా, సో అలా అన్నమాట. ఈ యొక్క మినప్పప్పును మనము టిఫిన్స్కి యూజ్ చేస్తూ ఉంటాము, దోశలకి, అలాగే ఇడ్లీకి గట్ట. ఇలా మనకి పల్లెటూరులో అనుకోండి ఈ విధంగా మినపరుబ్బుని ఇలా గ్రైండ్ చేసుకొని వడల్లాగా పెట్టుకొని వీటిని డాబా పైన వేసేసి, అంటే ఎండలో డ్రై చేసిన తర్వాత మనకి ఈ విధంగా గట్టిగా అవుతాయండి. వీటన్నింటిని మనము ఇలా సపరేట్ చేసుకుంటే సరి. చూసారు కదా, వీటిలో మనం టమోటా వేసుకొని చేసుకున్నా లేదా నాన్ వెజ్ రూపంలో అంటే చిన్న చిన్న ఎండు చేపలు ఉంటాయి కదా, సో అవి వేసుకొని చేసుకున్నా సరే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. అయితే ఈ మినపొడియాలు ఎలా రెడీ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, సో అది కూడా చూడండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. సో మనము మార్నింగ్ రెగ్యులర్గా టీ పెట్టుకుంటూ ఉంటాము, ఈవినింగ్ టైంలో కూడా టీ తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఒక్కొక్కసారి మనం బద్దకించేసి టీ పెట్టుకున్న తర్వాత ఆ టీ ఫిల్టర్ని నెక్స్ట్ అలాగే టీ జగ్గు ఈ రెండింటిని కూడా ఇలా సింక్లో పడేస్తూ ఉంటాం కదా. వీటిని అలా సింక్లో పడేయడం వల్ల ఏంటి అంటే మనకి కిచెన్ మొత్తము కూడా చిన్న చిన్న పురుగులు వచ్చేసి బ్యాడ్ స్మెల్ వచ్చేయడము, ఆ ఫంగస్ బ్యాక్టీరియా లాంటివి ఫామ్ అయిపోతూ ఉంటాయి కదా. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఏంటి అంటే ఆ టీ పొడిని బయట వేసేసి నార్మల్గా టీ జగ్గును కడిగేసి సింక్లో పడేసామనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనకి కోల్గేట్ పేస్ట్ అయిపోతుంది కదా, అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఏంటి అంటే మనం ఆ ట్యూబ్ ఇంకా పనికిరాదని బయట పడేస్తూ ఉంటాం, కానీ మనకి ఎంతో కొంత పేస్ట్ అనేది క్రిందన అడుగును ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి అట్ల రేకు అంటే అట్ల పుల్లు ఉంటుంది కదా, సో అట్ల పుల్లను ఒక దాన్ని తీసుకొని ఇలా క్రింద నుంచి పైకి ఇలా రఫ్ చేసామనుకోండి, మనకి కింద ఉన్న పేస్ట్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. సో అలా వచ్చిన పేస్ట్ని మీరు యూజ్ చేయడం ఇష్టం లేదు అనేటప్పుడు ఈ విధంగా మనకి గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో డ్రెస్సింగ్ టేబుల్ కానీ లేదా ఫ్రిడ్జ్ కానీ, సో ఇలాంటివి ఉండేటప్పుడు వీటిని మళ్ళీ మీరు లిక్విడ్స్ కోలిన్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటాము. బట్ అలాంటివి ఏవి కూడా కాకుండా ఇలా కొంచెం పేస్ట్ని ఇలా అప్లై చేసుకొని ఈ ఫస్ట్ కొంచెం వాటర్ కూడా ఇలా వేయండి. వేసేసి ఫస్ట్ నార్మల్ క్లాత్తో క్లీన్ చేసుకొని నెక్స్ట్ పొడి క్లాత్తో కనుక క్లీన్ చేశారనుకోండి, మనకి చాలా నీట్గా గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. అలాగే అద్దాలు అంటే మిర్రర్స్ కూడా మనకి ప్రతిబింబం కూడా అంత క్లియర్గా కనిపించదు కదా, సో అలాంటప్పుడు ఈ పేస్ట్తో కనుక క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే చాలండి, చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పేస్ట్ని ఊరికే బయట పడేయకుండా ఈ విధంగా మనం యూజ్ చేసుకుని మన మనీని చాలా వరకు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, ఇంట్లో స్టీల్ సింక్ ఉన్నదనుకోండి, స్టీల్ సింక్ మనము రెగ్యులర్గా వాడుతూ ఉంటాము, సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేస్తూ ఉంటాము, తోముతూ ఉంటాం కదా. సో సింక్ని అయితే అస్సలు క్లీన్ చేయము, మనకి పని హడావిడి ఉంటూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక్కసారి అంటే మీరు సింక్ని నార్మల్గా వాటర్తో క్లీన్ చేసుకున్న 15 డేస్కి ఒక్కసారి లేదా 10 డేస్కి ఒక్కసారి అయినా సరే ఈ విధంగా డీప్ క్లీనింగ్ అనేది తప్పకుండా చేయాలండి సింక్కి. లేకపోతే మనకి చాలా త్వరగా ఫంగస్ బ్యాక్టీరియా లాంటివి చాలా ఈజీగా సింక్లో ఫామ్ అయిపోతాయి. ఎందుకంటే అన్నం కానీ అంటే ఈ ఫుడ్ ఏదైనా ఉంటుంది కదా, సో అది ఏదైనా సింక్లో మనకు కొంచెం ప్లేట్తో వెళ్ళి సింక్లో ఉన్నా సరే అది ఏదైనా ఒక మూల అంటే ఏదైనా కార్నర్ దగ్గర ఉండిపోతే ఇంకా అదే ఫంగస్ లాగా ఫామ్ అయిపోయి ఉండిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏంటి అంటే దీన్ని చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం కూడా మనం లిక్విడ్స్ యూజ్ చేయకుండా ఇక్కడ చూసారు కదా డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది, ఒక 1 స్పూన్ వరకు డిటర్జెంట్ పౌడర్ తీసుకొని ఈ విధంగా సింక్ మొత్తము కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుని ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. వీలైతే మీరు చేతికి గ్లౌజెస్ కానీ లేదా చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదా, సో ప్లాస్టిక్ కవర్స్ అయినా సరే మీరు యూజ్ చేయండి. ఇక్కడ నేను ఏమీ యూజ్ చేయలేదండి, ఇంకా అలానే క్లీన్ చేసేసాను. సో చూసారు కదా ఈ విధంగా అన్నమాట. స్క్రబ్బర్ తోటి కానీ లేదా బ్రష్ ఉంటే బ్రష్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు, లాంగ్ బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఇంకా మంచిది. సో ఇలా మొత్తం క్లీన్ చేసేసామనుకోండి, ఆ లోపల డస్ట్ ఏదైనా ఉన్నా నాచు ఏదైనా ఉన్నా సరే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా. అలాగే మనకి ఆ ఫ్లోర్ టైల్స్ ఉంటాయి కదండి, అంటే ఆ వాల్ టైల్స్, ఆ వాల్ టైల్స్ను కూడా మనం అంటే ఆ యొక్క సింక్ దగ్గర టైల్స్ ఉంటాయి కదా, అవి కూడా నల్లగా మురికి పట్టి ఉంటాయి. సో వాటిని కూడా మనము ఈ యొక్క డిటర్జెంట్ పౌడర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఈ టైల్స్ క్లీనింగ్కి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఫ్లోర్ టైల్స్ కానీ, వాల్ టైల్స్ కానీ, బాత్రూమ్ క్లీనింగ్ కానీ, బాత్రూంలో ఉన్న క్లోసెట్ కానీ, వీటన్నింటిని కూడా మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. సింపుల్ అంటే మనకి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే లిక్విడ్స్ ప్రిపేర్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి. సో ఒక్కసారి చూడండి, మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, ఫైనల్లీ ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ వేసుకుంటే చూడండి, మనకి కార్నర్స్లో ఉన్న డస్ట్ కానీ, ఆ కార్నర్స్లో ఉన్న మురికి కానీ, నాచు కానీ అంత ఈజీగా రిమూవ్ అయిపోయింది. సో చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. సో that అందరికంటే ముందుగా మీరే చూస్తారు. మీ టైంని మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. Thanks for watching.